నమస్తే, BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. టి సోమల గూడూరు గ్రామంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం సింగిల్ యూజ్ ప్లాస్టిక్ఉపయోగిస్తే క్యాన్సర్ ముప్పు తప్పదు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజా ఆరోగ్య దృష్ట్యా ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా కర్నూలు జిల్లా నందవరం మండల పరిధిలోని టి సోమలగూడూరు మండలంలో గ్రామ అధ్యక్షులు టి జి వెంకటరామరెడ్డి, రామలింగారెడ్డి, శ్రీనివాసులు రెడ్డి, గోపాల్ రెడ్డి, కె వెంకటరామరెడ్డి, చంద్రగిరి బూత్ కన్వీనర్లు, మండల తహసీల్దార్ శ్రీనివాసులు, మండల పరిషత్ అభివృద్ధి అధికారి పుల్లయ్య, జిల్లా పరిషత్ హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు రాజారెడ్డి, డిప్యూటీ ఎంపీడీఓ వి సందీప్, ఏపీఎం రాఘవేంద్ర, ఏపీఓ శ్రీనివాసులు, ఐసిడిఎస్ సూపర్వైజర్ ఆర్డబ్ల్యూఎస్ ఏఈ బాలకృష్ణ, పంచాయతీ కార్యదర్శి షాహిద్, పంచాయతీ సచివాలయ సిబ్బంది పాల్గొని స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాటి వల్ల కలిగే నష్టాలు, వాటి యొక్క నివారణపై, నిర్వహణపై ర్యాలీ చేసి ప్రజలకు అవగాహన కల్పిస్తూ నిర్వహించారు. పరిసరాల పరిశుభ్రత ప్రజా ఆరోగ్యంపై ప్రభావం చూపుతుందని, పరిసరాలు చెత్త, ప్లాస్టిక్ కవర్స్తో నిండిపోతే ప్రజల అనారోగ్యానికి గురికావడం, వాటిపై ధనం ఖర్చు చేసుకుని ఆర్థికంగా నష్టపోవడం, అనారోగ్యం పాలు కావడం, తద్వారా కుటుంబం అన్ని రకాలుగా నష్టపోయే అవకాశం ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో హరిత రాయబారులు, ఆశాలు, ప్రజలు పాల్గొన్నారు.
ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్లో స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. ఏం చేశాం?